Hi friends, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇది అంతర్జాతీయ సంస్థలు లేదా కూటములు అన్నటువంటి అంశం పరంగా చాలా ముఖ్యమైనటువంటిది. లేటెస్ట్గా వార్తల్లో ఉంది, గతానికి సంబంధించినటువంటిది కూడా సింపుల్గా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఆ అంశానికి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అది ఏమిటి అన్నది ఇప్పుడు మనం చూద్దాము. చాలా ఇంపార్టెంట్. E3 అనగా very very important this one. డెఫినెట్గా ప్రశ్న రావడానికి 100% chances are there. E3 అంటే యూరోపియన్ బిగ్ త్రీ నేషన్స్ అని మనం పిలవచ్చు. అదే చాలా బాగా గుర్తుపెట్టుకోండి. యూరప్లో పెద్ద మూడు దేశాలు, బిగ్ త్రీ అని కూడా దీన్ని మనం పిలుస్తాం. సింపుల్గా లాగా రాసుకోండి, బిగ్ త్రీ అంటారు. అయితే రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే, ఈ E3 దేశాలు ఎందుకు గ్రూప్గా ఏర్పడినవి, అందులో దేశాలు ఏవి, ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది, దీని ముఖ్యమైన ఉద్దేశ్యం ఏమిటి అన్నది, ఇటీవల వార్తల్లో ఎందుకు వచ్చింది అన్నది ఇప్పుడు మనం చూద్దాం. యూరప్లో పెద్ద మూడు దేశాలని E3 దేశాలు అంటారు. ఆ మూడు దేశాలు ఏవి అంటే, ఒకటి యూకే, యునైటెడ్ కింగ్డమ్, రెండు జర్మనీ, అలాగే మూడవది ఫ్రాన్స్ అనేటువంటి దేశాలు. రేపు ప్రశ్న ఇదే ఇస్తాడు, ఈ త్రూ దేశాలను గుర్తించండి అని. యూకే, జర్మనీ, ఫ్రాన్స్ అనేటువంటి ఈ దేశాలు. ఈ కూటమిని E3 అన్నటువంటి ఈ గ్రూప్ని 2003లో ఏర్పాటు చేశారు. 2003లో ఎందుకు ఏర్పాటు చేశారంటే, అమెరికా ఇరాక్ పైన దాడిని మొదలుపెట్టింది. ఆ సందర్భంగా మధ్యవర్తిత్వం అలాగే చర్చలు చర్చించేందుకు ఈ E3 అనేటువంటి మూడు దేశాల కూటమి ఏర్పాటు చేయబడింది. అయితే యూకే, జర్మనీ, ఫ్రాన్సు దేశాల మధ్య విదేశీ విధానాలు మరియు భద్రతా సహకారం మధ్య ఏర్పాటు సహకారం కోసం, భద్రతా సహకారం కోసం, విదేశీ మరియు భద్రతా సహకారం కోసం ఏర్పాటు చేయబడిన ఒక అనధికారిక కూటమి, ఇన్ఫార్మల్ ఆర్గనైజేషన్ అంటారు. అంటే ఈ మూడు దేశాల మధ్య విదేశీ అలాగే భద్రత మధ్య సహకారం కోసం. అలాగే దీనిని ఈ E3 గ్రూప్ని మినీ లేటరలిజం అని కూడా పిలుస్తారు. మినీ లేటరలిజం ఏమిటి? మినీ లాటరలిజం అంటే సింపుల్గా ఏవైనా మూడు దేశాలు లేదా అంతర్జాతీయ సంస్థల వెలుపల, అంటే సంస్థలలో కాకుండా బయట లేదా సంస్థలతో కలిసి పనిచేసి ఒకే ఆలోచన కలిగి ఉన్న చిన్న పార్టీల సమూహాన్ని మినీ లాటరలిజం అని పిలుస్తారు. అంటే మూడు దేశాలు ఒక విధానం మీద కృషి చేసేందుకు 2003లో ఏర్పాటు చేయబడ్డాయి. అయితే ప్రస్తుతము ఈ E3 యొక్క ప్రధానమైన ఉద్దేశ్యం ఏమిటి అంటే, ప్రస్తుతం అయితే ఇరాన్తో అణుచర్చలు నిర్వహించడం, ఇరాన్తో అణుచర్చలను నిర్వహించడం అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ E3 దేశాలు పనిచేస్తున్నాయి. Very very important this one. అయితే రీసెంట్గా మనం జూన్ నెలలో ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య 12 రోజుల పాటు ఒక యుద్ధం సంభవించింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేస్తే, ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసింది. అందులో భాగంగా 12 రోజుల పాటు ఈ యుద్ధం సంభవించింది. అటు ఇజ్రాయెల్ కొంత భాగం తీవ్రంగా దెబ్బతింది, ఇరాన్ కూడా చాలా ఎక్కువ భాగం తీవ్రంగా దెబ్బతింది ఈ యుద్ధంలో. దీంతో ఆ యుద్ధం తర్వాత మధ్యవర్తిత్వం వహించి ఇరాన్తో అణుచర్చలు చేయడం కోసమని టర్కీ నగరంలోని ఇస్తాంబుల్లో ఇరాన్తో పాటుగా ఈ E3 దేశాలు ఒక సమావేశాన్ని నిర్వహించుకున్నాయి. సుమారు 4 గంటల పాటు ఈ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు 2015 అణు ఒప్పందం ప్రకారం ఎత్తివేయబడిన అంతర్జాతీయ ఆంక్షలను తిరిగి ఇరాన్ పైన అమలు చేయడం అనే అంశం పైన దృష్టి సారించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. E3 దేశాల కూటమి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.